ఫోటో తీసుకెళ్తాయి గోపాల్ సార్ యూపీఎఫ్ వాళ్ళు ఇట్లా కేనడా రాష్ట్రాలు చేస్తే సాయంత్రం దావ తీస్తారు ఎవరైనా దావ తీస్తుంది యూపీఎఫ్ ఆర్ క్యాలెండర్ ఆవిష్కరణ ఆవిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించిన గ్రంథాలయ చైర్మన్ రాజేష్ రెడ్డి గారికి నరసింహరావు గారికి అందరి అన్ని ఉపాయ ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులు కార్యవర్గానికి అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా అదేవిధంగా యూటీఎఫ్ వారు నేను గత ఇంచుమించు నైన్టీ ఫైవ్ నుంచి మన బొమ్మరేజ్ పేటలో యూటీఎఫ్దే ఎప్పుడు ప్రాధాన్యత అంటే నేను ఎంపీపీ ఉన్నప్పుడు కూడా ఈటీఎఫ్ పీఆర్టీ రెండు ఉంటుండే రెండు కలిసి పనిచేస్తుండే కానీ అప్పటికి కూడా యూటీఎఫ్ వాళ్ళే కొంచెం మదన్మోహన్ రెడ్డి ఆదిలా సార్ ఇద్దరు ఉంటుంది యూట్యూబ్దే ఎక్కువ ఇది ఉంటుండే అందుకోసం యూట్యూబ్ వారు ఇప్పుడు వీళ్ళు మన పెద్దలు చెప్పినట్లు విద్య మీ యొక్క ఉపాధ్యాయ సమస్యలను పరిష్కారంతో పాటు విద్యార్థులను మన మండల స్థాయిలో ఎక్కువ రిజల్ట్ వచ్చినట్లయితే మనకు కానీ మన స్థానిక శాసనసభ్యులు ముఖ్యమంత్రి విద్యామంత్రి అందరికీ మంచి పేరు వస్తుందని కోరుకుంటున్నా అదేవిధంగా ఏదో నిన్న మొన్న అసెంబ్లీలో ఫస్ట్ రామ్మోహన్ రెడ్డి గారే లేవనెత్తిన మీ విద్యార్థుల సమస్య గురించి ఫస్ట్ సమస్య అసెంబ్లీలో అదే లేవనెత్తుడు కాబట్టి సారు రామ్మోహన్ రెడ్డి లేవనెత్తుకము అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు మన పరిగి దగ్గరుండకము సార్కు కూడా దగ్గర ఉంటాడు కాబట్టి మీ సమస్యను ముఖ్యమంత్రి గారు త్వరలో పాన్ని తీరుస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్ద అందరికీ నా యొక్క నమస్కారాలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నూతన క్యాలెండర్ని ఆవిష్కరణలో భాగంగా ఇచ్చేసిన వివిధ సంఘాల నాయకులకు యూటీఎఫ్ నాయకులకు ఉపాధ్యాయులకు మరియు రాజకీయ మిత్రులకు అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కొత్త సంవత్సర శుభాకాంక్షలు యూటీఎఫ్ సంఘం ఉపాధ్యాయుల సమస్యల మీద పోరాడుతూ అనేక సమస్యలను పరిష్కరిస్తూ బాగా పనిచేస్తున్నారు అదేవిధంగా సమస్యల మీద ఉపాధ్యాయుల సమస్యల మీదనే కాకుండా విద్యార్థుల చదువుపై దృష్టి పెట్టి వాళ్ళ అభివృద్ధికి సహకరించాలని కోరుతూ మీరు ఎంతసేపు రిజల్ట్ని బాగా రావాలని నా కోరిక ఎందుకంటే రిజల్ట్ ఎక్కువ వస్తేనే మనం ముఖ్యమంత్రి కాన్స్టిటెన్షియల్ ఉన్నాం కాబట్టి రిజల్ట్ బాగా వస్తే మనకు పేరు వస్తుంది మన మండలానికి పేరు వస్తుంది కాబట్టి దార్మిన దృష్టి ఎక్కువ పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇప్పుడు విద్యా వ్యవస్థలో ఉన్న అనేక చిన్న చిన్న సమస్యలను ఒడిదుడుకుల్ని ఎలా పరిష్కరించాలి అదే ఏ విధంగా అయితే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది అనే దీనికోసం యూటీఎఫ్ తన బంతు పాత్రను పోషిస్తున్నది దీనికి వారందరికీ థ్యాంక్స్ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా